Hi friends, welcome to JANU'S KITCHEN. ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఇంట్లో ఎటువంటి మార్పులు చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. కొన్ని పరిహారాలు చేయడం ద్వారా సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి ఇంట్లో శాశ్వత నివాసం లభిస్తుంది అని నమ్ముతారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు ఇంట్లో కొన్ని వాస్తు నియమాలను పాటించాలి. లక్ష్మీదేవి ఆశీస్సులు పొందాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో తులసి మొక్క చాలా పవిత్రమైంది. ప్రతిరోజు తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లో నివాసం ఉంటుందట. సాయంత్రం పూట ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి వస్తుంది అనే నమ్మకం ఎంతో మందిలో ఉంది. ప్రధాన ద్వారం చీకటిగా ఉండకూడదు. ఇంట్లో కొబ్బరికాయను ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఆర్థిక సమస్యల నుండి బయటపడేస్తుందట. కాబట్టి మొలకెత్తిన కొబ్బరికాయను ఇంట్లో ఉంచుకునేందుకు ప్రయత్నించాలి. ఇంట్లోకి ధన ప్రవాహం రావాలి అంటే ఇంట్లో లక్ష్మీదేవి, కుబేరుడు, గణేశుడి విగ్రహాలు ఉంచాలి. వీరిని నిత్యం పూజిస్తూ ఉంటే ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేయడానికి తెల్లటి ఆవు విగ్రహాలను తెచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. ఆ ఆవులకు పసుపు కుంకుమలు పెట్టి పూజించాలి. ఈ వీడియోలో మనం లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఇంట్లో ఎటువంటి మార్పులు చేయాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి వీడియోతో మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.